Chittoor జిల్లా మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో కమిషన్ కోసం కక్కుర్తిపడి అక్కడి సిబ్బంది ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకు పంపుతున్నారని రోగులు ఆరోపించారు. ప్రైవేట్ హాస్పిటల్ నుంచి లంచం తీసుకుంటున్న ఘటన ఆధారాలతో సహా బయటపడింది. ఇక పైసలు లేక ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు అక్కడ తిప్పలు తప్పట్లేదు. ప్రైవేట్ సెంటర్లకు తరలిస్తుండటంతో చేసేదేమీ లేక అప్పులు చేసి మరీ స్కానింగ్ ల్యాబుల కోసం ఖర్చు పెడుతున్నారు. ఇక రోగుల అవినీతి ఆరోపణలతో MLA Shajahan Basha ఆసుపత్రిని పరిశీలించి అవినీతి వ్యవహారంపై సూపరింటెండెంట్ ను నిలదీశారు.
లేకుంటే నేను సీఐకి ఫోన్ చేస్తా, లేకుంటే డిఎస్పీకి ఫోన్ చేస్తా.
దా కవర్ తిన్నా, కవర్ తిన్నా, ఇదోనా పేర్లతో సహా తీయను, పేరు చూపించుకొని ఒకటి చూపించు నువ్వు.
తీసామే తీసామే తీ తీస్తాది తీస్తాది.
దా పేర్లతో సహా రాసి పెట్టింది నా అమౌంట్లో ఎవరెవరికి ఏమేమి వెళ్ళాని తీయ నువ్వు
తీపా తీపా ప్లీజ్ తీపా సామె తీయా తీయా అయ్యో ప్లీజ్ వదిలే సామె, వదిలే దేవుడా, వదిలే దేవుడా, అయ్యయ్యో వదిలే సామె.
అనేది తీసి పెట్టుకో. పేర్లు చూపించు చాలు. ఆ పేర్లు చూపి పేర్లు చూపించుకొని మొదలు రాస్తాము.
మేము వదిలేస్తాము. తీ, తీ, చూపిస్తా, నేను చూపిస్తా అంటాను కదా, చూపిస్తా.
నేను తీస్తా, నీకే ఇస్తా. నేను ఒకటిది అట్లే తీస్తారా ఆ పేర్లు?
అన్నీ తీసుకున్నా ఫోటోలు.
వైద్యం కోసం నిరుపేదలు ఈ ఆసుపత్రికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ డాక్టర్లు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకి రెఫర్ చేయడం, వాళ్ళ దగ్గర వేల రూపాయల కమిషన్లు తీసుకోవడం కూడా జరిగింది. ఇది గతం నుంచి అనేక సార్లు జరుగుతుంది. దీనిపైన కమ్యూనిస్టు పార్టీలుగా మేము స్పందించాం. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. నిన్న ఒక ప్రైవేటు స్కానింగ్ సెంటర్ నుంచి ఇదే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ డాక్టర్లకు సీల్డ్ కవర్లు కూడా తీసుకొచ్చి కట్ల కట్టలు తీసుకొచ్చి రావడం జరిగింది. ఇక్కడే ఉన్నటువంటి మీడియా మిత్రులు కూడా ఆ గుట్టును బాగా రట్టు చేయడం కూడా జరిగింది. మేము ఈ మదనపల్లి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని అడుగుతున్నాం, గతంలో అనేక సార్లు సిపిఐ పార్టీగా మీకు వినతి పత్రాలు ఇచ్చాము. ఇక్కడ జరుగుతున్నటువంటి హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా ఏ ఒక్క చర్య కూడా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు.
పలు ఇష్యూస్ రావడం జరిగింది. ఆ ఇష్యూస్ పైన క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. తప్పకుండా ఎట్టి పరిస్థితిలో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ప్రజలకు సంబంధించిన హాస్పిటల్. దీంట్లో పూర్తి స్థాయిగా వైద్యం అందించే బాధ్యత ప్రభుత్వంది, డాక్టర్. ఇక్కడ ఏ మాత్రం వేరే రకంగా పని చేయడానికి ఏ ఒక్కరికి అధికారం లేదు. తప్పులు ఏమన్నా ఉంటే దానికి సకాలంలో దానికి క్లారిటీ పెట్టి ఆ సవరణ చేసి తప్పకుండా.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. ఎస్ వర్మ, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలాంటి ఘటన ఒక రకంగా వింతగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఇది మనకు క్లియర్ గా కనిపిస్తుంది సాక్ష్యాధారాలతో. ఈ రకంగా ఏంటి అసలు ఇది తతంగం అంతా ఎప్పటి నుంచి జరుగుతుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో అవినీతి భాగవతం బయటపడిన పరిస్థితి అయితే ఉంది. కమిషన్ కోసం అని కక్కుర్తిపడి పేషెంట్లను ప్రైవేటు స్కానింగ్ సెంటర్లకు, ల్యాబ్ సెంటర్లకు పంపడమే కాదు, ఏకంగా వారి నుంచి కవర్లలో డబ్బు నోట్లను కూడా ఆసుపత్రికి తెచ్చుకుంటున్న ఘటన ఆధారాలతో సహా బయటపడింది. ఉచిత వైద్యం అందుతుందని ప్రభుత్వ వచ్చిన ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లిన పేదలకు అక్కడ వైద్యులు ప్రైవేటు స్కానింగ్ సెంటర్లకు పంపిస్తుండడంతో ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం విజువల్లో కూడా చాలా స్పష్టంగా చూస్తున్నాము. ఏదైతే అక్కడ డాక్టర్లు అక్కడ స్కానింగ్ సరిగా పనిచేయడం లేదని, ల్యాబ్ సరిగా వర్క్ చేయడం లేదని, అక్కడ ఉన్న ఎవరైతే పేషెంట్లు వస్తారో వాళ్ళకి సంబంధించి టెస్టుల కోసం అని, స్కానింగ్ల కోసం అని చెప్పి ప్రైవేటు ల్యాబ్లకు స్కానింగ్ సెంటర్లు రిఫర్ చేయడం జరుగుతుంది. అనంతరం వాళ్ళు అక్కడికి వెళ్ళడం, ఆ తర్వాత అక్కడ స్కానింగ్లు చేసుకుని ఆ రిపోర్ట్లు తీసుకుని మళ్ళీ వైద్యుల దగ్గరికి రావడం, ఇలాంటి రోజువారీ తతంగంగా మారిపోయింది. ఇలా ఎవరైతే డాక్టర్లు పంపిస్తారో ఆయా డాక్టర్లకు కానీ ఆయా విభాగాలకు కానీ దానికి సంబంధించి ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లో ఒక వాళ్ళు ఒక కవర్లలో డబ్బులు తిరిగి పంపించడం, అవి కూడా కవర్లో ఒక కట్టగా ఈ డబ్బులన్నీ కూడా తీసుకొని వచ్చి వివిధ కవర్లలో ఒకేసారి ఒకే వ్యక్తి అక్కడ తిరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి అక్కడ డాక్టర్లు డాక్టర్లకు ఇచ్చే ప్రయత్నం చేయడం, అక్కడ కొంతమంది వ్యక్తులు కానీ అక్కడ కమ్యూనిస్టు నాయకులు కానీ వ్యవహారం తెలియడంతో అక్కడికి చేరుకొని అతన్ని నిలదీయడంతో ఈ ఈ వ్యవహారం కాస్త ఆధారాలతో సహా బయటపడింది. ఆ కవర్లలో ఏ డాక్టర్ పేరు, కవర్ పైన డాక్టర్ పేరు, ఆ లోపల దానికి సంబంధించిన స్లిప్, అలాగే ఆ నోట్లు, నగదు నోట్లు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా మనం విజువల్లో కూడా చూస్తున్నాం. చాలా స్పష్టంగా కూడా ఆ బయటపడిన పరిస్థితి అయితే ఉంది. ఇది గత కొంతకాలంగా కూడా ఇదే వ్యవహారం జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. సాధారణంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్కానింగ్ సెంటర్లు కానీ, స్కానింగ్ సంబంధించిన పరికరాలు కానీ, ల్యాబులు కానీ పక్కగా పనిచేస్తూ ఉండాలి. ఏం తేడా వచ్చినా కూడా దానికి బిల్లులు పెట్టుకొని దానికి సంబంధించి కూడా దానికి ఏమన్నా ఉంటే కూడా చూసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం దానికి భిన్నంగా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఉద్దేశపూర్వకంగా ఇక్కడ వైద్యులు బయటకు పంపిస్తుండడం, ఏదో ఒక డాక్టర్ ఇద్దరు డాక్టర్లు పంపించడం కాదు. అక్కడ చూస్తే మనం విజువల్ స్పష్టంగా చూస్తున్నాం, ఒక కట్ట ఏదైతే నోట్లు సంబంధించి ఆ కవర్లు రావడం అంటే ఒక గ్రూపుగా, ఇది ఒక సిండికేట్ గా ఏర్పడి ఇది ఒక క్రమ పద్ధతిలో జరుగుతున్న వ్యవహారం అయితే మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. దీనిపైన ఇప్పటికే గతంలో కూడా సూపరింటెండెంట్ కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది పక్కా ఆధారాలతో సహా బయటపడటంతో ఈరోజు మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి స్థానిక MLA Shajahan Basha కూడా వెళ్లారు. ఆయన కూడా వెళ్లి ఈ విధంగా ప్రభుత్వ ఆసుపత్రి తన నియోజకవర్గంలో ఈ విధంగా బయటకు రావడం పట్ల చెడ్డ పేరు వస్తుందని చెప్పి దీని వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని కూడా మరోసారి సూపరింటెండెంట్ కూడా కోరడం జరిగింది. ఆయన కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఇంత బహిరంగంగా అవినీతి జరుగుతుంటే ఏం చేస్తున్నారంటూ కూడా ఆయన కూడా నిలదీసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ వ్యవహారం పెద్ద దుమారమే రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం అక్కడ స్థానికంగానే పరిమితం కాకుండా వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వం పై స్థాయి వరకు వెళ్ళినట్టుగా కూడా తెలుస్తోంది. మరి దీనిపైన వైద్య శాఖ ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది, ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ప్రభుత్వ ఆసుపత్రిలో అవినీతి ఏ విధంగా జరుగుతుందనే దానికి ప్రస్తుతం మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. బహిరంగంగా అక్కడ వైద్యులకు ఏకంగా హాస్పిటల్కి డోర్ డెలివరీ అన్న తరహాలో ఈ విధంగా నగదు లంచం, నగదు కమిషన్, నగదు అక్కడికి చేరుకుండడం మాత్రం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. సునీత.